నమస్తే అండి, welcome to my YouTube channel Vizag Varasulu. ఈరోజు నేను మహాకుంభమేళా గురించి చెప్తానండి. అందరూ చెప్పేసి ఉండొచ్చు, ఆల్రెడీ మీకు బోర్ కొట్టి ఉండొచ్చు, కానీ నేను మేము వెళ్ళొచ్చిన మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తానండి. ఈ మహాకుంభమేళా అన్నది అందరికీ తెలిసిందే, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. గురువు రవి వీళ్ళిద్దరూ ఉన్న స్థానాలను బట్టి మహాకుంభమేళా వస్తుంది. అంటే గురువు వృషభ రాశిలోను రవి మకర రాశిలోనూ ఉండగా ఏర్పడేదే మహాకుంభమేళ. ఈ కుంభమేళ అంటాం, పన్నెండు సంవత్సరాలకి వస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, మహా అందరూ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి వస్తుంది మహాకుంభమేళ అంటున్నారు కదా. కొంతమంది అయితే సిద్ధాంతులు అదేం లేదు, పన్నెండేళ్ళకి వచ్చేదే ఇది మహాకుంభమేళ కాదు అంటున్నారు. ఇంకొందరు అయితే లేదు, పన్నెండు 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 సంవత్సరాలు చొప్పున పన్నెండు పన్నెండు నూట నలభై నాలుగు అందుకు వన్ ఫార్టీ ఫోర్ అంటున్నారు. అంటే ఇవి గ్రహబలాల వరుసలో ఉన్నటువంటి ఆ కలయికని ఈ కుంభమేళ అంటారు. ఇందులో ఇప్పుడు ఈసారి ఉన్న కుంభమేళ స్పెషల్ ఏంటి అంటే శని కుంభరాశిలో ఉండడం. శని కుంభరాశిలో ఉండడం, గురువు ఏమో వృషభ రాశిలో ఉండడం, రవి మకర రాశిలో ఉండడం. ఇది ఏ విధంగా అయింది అంటే మీరు అబ్జర్వ్ చేయండి. రవి ప్రతి నెల రాశి మారుతాడు. మకర రాశిలోకి వచ్చినప్పుడు మాత్రం మకర సంక్రాంతి వస్తుంది, అదే మనం సంక్రాంతి చేసుకుంటాం. అప్పటి నుండి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది. గురువు వృషభ రాశిలో ఉన్నాడు. గురువు వెళ్ళి రవిని చూస్తున్నాడు తొమ్మిదో దృష్టితోటి. అంటే వృషభం నుంచి మకరానికి తొమ్మిది, తొమ్మిదో దృష్టితో చూసినప్పుడు స్పెషల్ దృష్టి కదా అది, అప్పుడు కుంభమేళా వస్తుంది. అందుకే పన్నెండేళ్ళకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఏమిటి, గురుడు సంవత్సరానికి ఓ రాశి మారుతాడు కనుక పన్నెండేళ్ళ మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ వృషభానికి వస్తాడు. ఇది కుంభమేళా లెక్క. ఇది పో ఇది అయిన తర్వాత శని శని కుంభరాశిలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు ఎలా ఉన్నాయో అంటే, ఇప్పుడు శని ప్రతి ముప్పై ఏళ్ళకి ఒక రాశి, అంటే ముప్పై ఏళ్ళకి రాశి అదే రాశిలోకి వస్తాడు. ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఎన్ని ఉన్నాయి మనకి? పన్నెండు రాశులు. పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు అర్ధాలు ఆరు, అంటే ముప్పై సంవత్సరాలు. ఈ ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ కుంభరాశిలోకి శని వస్తాడు. మళ్ళీ అంటే అందుకనే ప్రతి మనిషికి మూడు సార్లు ఏడున్నర సంవత్సరాలు శని వస్తుంది చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఎలాగా ఇప్పుడు మకర రాశికి అయిపోయింది, కుంభరాశికి అయిపోయింది, ఏ ఏడున్నర సంవత్సరాల శని. ఏడున్నర సంవత్సరాల శని అందరికీ తెలిసిందే, కుంభరాశి వాళ్ళకి నడుస్తుంది, ఇంకా నడుస్తుంది కూడా. ఇది ఇది కాకుండా రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళకి ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. ఎలా అయితే ఇప్పుడు శని కుంభంలో ఉన్నాడో మళ్ళీ శని అదే కుంభరాశికి రావాలంటే ముప్పై ఏళ్ళు పడుతుంది. కానీ ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఈ కుంభమేళ రాదు కదా, ముప్పై ఆరేళ్ళకి వస్తుంది. ఎప్పుడంటే పన్నెండేళ్ళకి, ఇంకో ఇరవై నాలుగేళ్ళకి, ముప్పై ఆరేళ్ళకి, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు మూడు ముప్పై ఆరు.
వీడియో ఆన్లో ఉంది, వీడియో ఆన్లో ఉంది.
కాకపోతే ముప్పై ఆరేళ్ళ నాడు కుంభమేళ వస్తుంది. అప్పుడు గురువు వృషభంలోను రవి మకరంలో ఉండడు.
ఏ, అందుకే వీళ్ళు ఉన్నారని
కానీ ముప్పై ఆరేళ్ళకి ఈ శని కుంభంలో ఉండడు, ఏ మేషరాశిలోనో ఉంటాడు.
కూర్చుని మునకలేసి మాగో చూడు వాడు ఎలా కూర్చు.
ఏ మేషరాశి అయిపోతుంది. లేకపోతే శని గురులు ఇద్దరూ కలిసి వృషభ రాశిలో ఉండొచ్చు. అది ఒక దివ్యమైన కలయికే. ముప్పై ఆరేళ్ళ నాటికి ముప్పై ఏళ్ళ నాటికి కుంభంలోకి వస్తాడు. అక్కడి ఇంకో రెండున్నర సంవత్సరాలు మీనరాశి, ఇంకో రెండున్నర సంవత్సరాలు మేషరాశి, ఐదేళ్ళు అయిపోయింది. ఏదైనా బ్యాలెన్స్ స్టార్టింగ్లో అప్పుడప్పుడే వృషభ రాశిలోకి వెళ్ళొచ్చు. అప్పుడు శని గురులు ఇద్దరు కలిసి వృషభ రాశిలో ఉండొచ్చు. శని ఒక గురువు ఒక్కొక్కసారి తిరోగమనం చేత ముందుకి వెనక్కి కూడా అవుతూ ఉండొచ్చు. సరిగ్గా ముప్పై ఆరేళ్ళ నాడు వృషభ రాశిలోనే ఉండాలి అని లేదు. ఒక అయితే ఆయన ఎప్పుడు కూడా ఒక నెల ఇటు అటు ఆయనకి కొంచెం చేంజెస్ ఉంటూ ఉంటాయి. అతిచారం కానీ వక్రం కానీ త్యాగం కానీ ఇట్లాంటివి ఉంటాయి ఉంటాయి కదా, అదనమాట. ఇది ఈ రకమైన కుంభమేళ రావడం అరుదుగా వస్తుంది. ఈ విధమైన కలయిక కుంభరాశిలో మాత్రం శని ఉండగా కుంభమేళ ఇప్పట్లో అయితే రాదు. ఈ ముప్పై ఏళ్ళ కాదు, అరవై ఏళ్ళ తర్వాత కూడా నాకు తెలియదు. అది పంచాంగం కట్టాలి, ఈ లెక్కలు వెయ్యాలి. ఆ లెక్కలు వేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది. ఇదండి ఈ విధమైన స్నానం చాలా గొప్పది, మంచిది అన్నారు. మేము వెళ్ళాము. అయితే మేము చెప్పాను కదా, ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుండి లక్నోకి వెళ్ళి లక్నో నుండి ప్రయాగరాజ్ వెళ్ళాం అనమాట. మేము రియాద్లో రాత్రి ఎనిమిది గంటలకు అక్కడ టైం బట్టి బయలుదేరామండి. అంటే ఇక్కడ మన ఇండియాకు పదిన్నర వేసుకోండి. ఫ్లైట్ బయలుదేరడం పదకొండు బయలుదేరింది నైట్. మేము మొన్నాడు ఉదయం అంటే ఢిల్లీ దిగాము. ఢిల్లీలో మళ్ళీ లక్నోకి ఫ్లైట్ పట్టుకున్నాము. లక్నోలో దిగేసరికి నైన్ థర్టీ అయిపోయింది. నైన్ థర్టీ అయిన తర్వాత మేము ట్యాక్సీ ఓలా బుక్ చేసుకున్నాం టెన్ ఓ క్లాక్ కల్లా. టెన్ ఓ క్లాక్ బుక్ చేసుకున్నాం. టెన్ థర్టీకి రావడం అదే అయింది. టెన్ థర్టీకి మేము ట్యాక్సీ ఎక్కాము. టెన్ థర్టీకి ట్యాక్సీ ఎక్కిన వాళ్ళము నైట్ టెన్ అయిందండి ప్రయాగరాజ్ చేరేసుకునేసరికి. మా మార్గ మధ్యలో మాకు టిఫిన్ అవి తినడానికి హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. లెవెన్ అవర్స్ మేము ట్రాఫిక్ జామ్లో ఉన్నాం. ఎక్కడి నుండి లక్నో టు ప్రయాగరాజ్ అనమాట. ఆ రోజంతా మాకు ముందు రోజు ఎనిమిది గంటలకు ఇంటి దగ్గర బయలుదేరాం. మొన్నటి రాత్రి పది అయింది కరెక్ట్గా ప్రయాగరాజ్లో దింపాడు. అదైనా మేము తీసుకున్న రూముకు మూడు కిలోమీటర్ల ముందే ఆపేశారు. అక్కడి బార్కాళ్ళు పెట్టేసి వెళ్ళ వెహికల్స్ అన్నాడు. ఎవరైనా వెళ్తే బైకులు, ఎవరైనా బైకులు వాళ్ళు ఓలా బైకులు బుక్ చేస్తే అవి మా అంటే బంద్ చేశారు ఓలాలో బైకులు. వాళ్ళు బై ప్రైవేట్గా అయితే బోల్డు రేట్ వస్తుందని చెప్పి ఓలా అసలు బైకులే లేవు.
ఆటోలు ఇవి వెళ్ళనివ్వలేదు లోపలికి, ట్యాక్సీ అన్నది వెళ్ళనివ్వలేదు. అందుకని ఒకటిన్నర మేము మూడు కిలోమీటర్లు కదా, అలాగే సామాన్లు అవి సామాన్లు కూడా ఎక్కువ ఉన్నాయి. అక్కడి నుండి వచ్చి మళ్ళీ ఇండియాకి ఇండియాకి వచ్చాం కదా, ఇంటికి ఎలాగో వస్తున్నాం కదా అని సామాన్లు ఉన్నాయి. ఆ బ్యాగులు పట్టుకుని మేము ఒకటిన్నర కిలోమీటర్ నడిచాము. నడిచిన తర్వాత అక్కడి నుండి మాత్రం బైకుల వాళ్ళు దొరికారు ఇద్దరు. ఇంకా అక్కడికి టూ కిలోమీటర్స్ ఉందన్నమాట. రూమ్ రెంట్ ఎంతో తెలిసిందండి. మామూలుగా అయితే అది మూడు వేల రూపాయలట రూమ్ రెంట్, రెండు ఐదు మూడు వేలు. మేము అప్పటికప్పుడు బుక్ చేసుకోవడం వల్ల పదహారు వేల రూపాయలు ఇచ్చామండి రూమ్కి రెంట్ వన్ డేకి. ఇంకేం తప్పదు కదా. ఫ్లైట్ టికెట్లు అలాగే మేము చాలా ఎక్కువ రేట్లుగా కొన్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా మేము బయలుదేరామండి. మేము టూ డేస్ ముందుగా అనుకుని బయలుదేరి అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాం. అందుకని ఆ బైకుల వాళ్ళు అక్కడ దొరికారు. టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉందనగా ఐదు వందలు తీసుకున్నారు. రెండు బైకుల మీద సామాన్లు అవి పెట్టి మెల్లిగా రీచ్ అయిపోయాం. మేము సరిగ్గా పది అయ్యేసరికి, పది పదిన్నర అయ్యేసరికి బోటు క్లబ్ దగ్గర ఉన్నామండి. ఆ రోజు ఆదివారం అవడం వలన శని ఆదివారాలు కూడా బాగా మూమెంట్ అని చెప్పి జనాలు చాలామంది ఓన్ వెహికల్స్ మీదే వచ్చారు. ఎక్కువ ఈ నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు. మన సౌత్ నుండి కొంచెం బె బెంగళూరు నుండి అక్కడి నుండి వాళ్ళు కనబడ్డారు. తెలుగు వాళ్ళు కొంత కొంతమంది కనబడ్డారు. అయితే వెళ్ళామండి బోటు క్లబ్ దగ్గరికి. వెళ్ళాక ఆ బోటు వాళ్ళు మామూలుగా ముందుగా మనం బుక్ చేసుకుంటే ఐదు వందలే అంట ఒక మనిషికి. కానీ మేము అప్పటికప్పుడు వెళ్ళి అడిగేసరికి మూడు వేల రూపాయలు చెప్పారు. బేరం ఆడితే బేరాలు లేవన్నారు. ఏదో మొత్తం రెండు ఐదు ఒప్పుకున్నారు. అక్కడికి వెళ్ళాక త్రివేణి సంఘానికి మళ్ళీ బోటు మీద కదా కొంచెం టైం పడుతుంది. ఒక twenty minutes half an hour పట్టింది వెళ్ళడానికి బోటు మీద. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ చిన్న చిన్న పడవలు నావలు కదా, అక్కడికి వెళ్ళాక త్రివేణి సంగం దగ్గరికి వెళ్ళాక పడవలన్నీ కట్టేస్తారండి ఒకదానికొకటి ఒకదానికొకటి. అక్కడ చాలామంది పడవలే చేరుతాయి. ఈ పడవ నుండి ఇంకో పడవ, ఇంకో పడవ నుండి ఇంకో పడవ, మూడు పడవలు దాటిన తర్వాత నీటి నీటిలోకి దిగాలి. అక్కడ మళ్ళీ పడవ చేంజ్ అయినందుకు అక్కడ వంద రూపాయలటండి మనిషికి. ఈ విధంగా మొత్తానికి ఏదో వెళ్ళాము చక్కగాను. స్నానం బాగానే అయిందండి. కాకపోతే మోకాళ్ళ వరకే నీరు ఉంచారు. నది మధ్యలోకి ఉన్నప్పటికీ అది ఒడ్డు కూడా కాదు, నది మధ్యలోకి ఉన్నాం, లోతు లేదు. ఎందుకనంటే మొత్తం ఎంతైతే త్రివేణి సంగం ఆ ఏరియా ఉందో అదంతా కూడా కాంక్రీట్ అది వేసి మునుకుల వరకు ఉన్నంతగా లోతు చేశారటండి. అందుకని అంటే ఎవరికి ఎటువంటి కొట్టుకుపోవడాలు ఇబ్బంది కలగకుండా చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు చక్కగా వెళ్ళి స్నానం చేసేయచ్చు. అంత ఈజీగా ఉందన్నమాట లోతు. ఏమంటే మనం మామూలుగా అయితే ఆర్డినరీ ఏ నదికి వెళ్ళినా కొన్ని స్టెప్స్ ఉంటాయి. రెండు మూడు స్టెప్స్ దిగిన వెంటనే నాచు పాకుడుతోటి అలా నాలుగైదు స్టెప్పులు వస్తే లోతు వచ్చేస్తుంది. మనం ఈజీగా మునిగేస్తాం ఆ స్టెప్పులు. ది ఒక్కొక్కసారి అయితే లాస్ట్ స్టెప్ దగ్గరే మనకు వాటర్ మనం అంటే భుజాల వరకు వచ్చేంతగా ఉంటుంది. ఇక్కడ అలా లేదండి. సెంటర్లోకి మనం వెళ్ళినా సరే మునుకుల వరకు మాత్రమే వాటర్ ఉంది. ఇది ఒకటి చాలా స్పెషల్గా ఉందన్నమాట, ఎవరికి ఏ హాని చేయదు అన్నట్లుగా.
అయితే అందరూ పడుకుని కూడా చేశారండి. ఏమంటే మునుకుల వరకే ఉంది, కొంతమంది ఒంగుని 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 చేసినా సరే బుర్ర తడవక పడుకుని చేశారు. మేము కొంచెం కూర్చుని ఒంగుని చేసాము, పర్వాలేదు, బాగానే తడిసింది, స్నానం బాగా అయింది. మూడు మునకలు కాదు ఐదు మునకలు వేయాలన్నారు, ఐదు మునకలు వేసాము. బ్రహ్మచారి అయితే ఏడు పదకొండు వెయ్యాలని కూడా అక్కడ వాళ్ళు చెప్పారు. అది మరి ఏమో మరి శాస్త్రంలో నాకైతే తెలీదు నిజంగా బోలు, వేసేసినా పర్వాలేదు, ఎక్కువ మునకలు వేసినంత మాత్రం తప్పు లేదు కదా అని అందరూ వేసేసారు. ఇదండి స్నానాలు అయ్యాయి. తిరిగి మళ్ళీ అదే పడవలో మళ్ళీ యాజ్ it ఈజ్గా ఒడ్డుకు వచ్చేసాము. ఒడ్డుకు వచ్చిన తర్వాత ఏదో ఒక దేవుణ్ణి దర్శించుకోవాలి కదా స్నానం అయ్యాక. అక్కడ బడి హనుమాను, నాగవాసి టెంపుల్స్ బాగా ఫేమస్, అవి వెలిసాయంట. కానీ అది వెళ్ళాలి అంటే నాలుగైదు కిలోమీటర్ల దూరం ఉందండి ఇక్కడికి. ఈ ఎక్కడైతే బోటు దిగామో అక్కడికి వెళ్ళాలి అంటే నాలుగైదు కిలోమీటర్లు. అక్కడి ఎవరైనా వస్తారు, వెహికల్స్ వస్తాయి. వెహికల్స్ అంటే ఆటోలు ట్యాక్సీలు కాదండి, ఓన్లీ బైకులు, బైక్ రైడ్ మీద వస్తారు. మరి ఆరు వందలు మనిషికి అడిగారు. అదైనా ఎక్కడ దింపుతారు, బడి హనుమాన్కి గుడికి రెండు కిలోమీటర్ల ముందు ఆపేస్తారంట. మరి అలా ఆపితే కొంచెం కష్టమే కదా, రెండు కిలోమీటర్ల ముందు ఆపుతాము అన్నారు. అక్కడ చాలామంది జనాలు కూడా ఉన్నారు. అందుకని ఇంకా ఆ రెండు కిలోమీటర్లు మళ్ళీ నడవాలి. సరే అని మేము ఏం చేసామంటే ఇంక ఈ రెండు టెంపుల్స్ ఈసారి వెళ్ళినప్పుడు కలవచ్చు, చూడొచ్చు, దర్శించుకోవచ్చు. ఈసారి ప్రస్తుతానికని మన్కామేశ్వర్ టెంపుల్ అని ఈశ్వర టెంపుల్ ఉందండి, ఆయన అక్కడ రాముడు ప్రతిష్ఠించేట. ఆ గుడికి వెళ్ళి మేము దర్శించుకుని తిన్నగా రూమ్కి వచ్చేసాము. రూము నైట్ అయింది. నైట్ టైమే మేము మళ్ళీ లక్నోకి బయలుదేరేసామండి. ఏమంటే మార్నింగ్ బయలుదేరితే మళ్ళీ ఈవినింగ్ వరకు ఏ ట్రాఫిక్లు ఉన్న ఫ్లైట్ మిస్ అవుతుందని చెప్పి నైటే బయలుదేరేసాం. నైటే బయలుదేరేసి లక్నోకి వచ్చి లక్నోలో ఉండిపోయి మొన్న ఆఫ్టర్నూన్ టైం అప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ బయలుదేరి వచ్చాము. అయితే అప్పుడు ఆ తిరిగి వచ్చినప్పుడు కూడా లక్నో లక్నోలో మన నాకు హైదరాబాద్ వరకు రావాల్సిన ఫ్లైటు ఐదు గంటల యాభై నిమిషాలకి అని చెప్పిన ఫ్లైటు ఎయిర్ ఇండియా తొమ్మిది గంటల బయలుదేరిందండి. అది కనెక్టింగ్ ఫ్లైట్. మళ్ళీ అక్కడి నుండి మేము ఎక్కడి నుండి హైదరాబాద్ నుండి వైజాగ్కి ఫ్లైట్ పది గంటలకి, యాక్చువల్గా తొమ్మిదికి అన్నారు, ఇది డిలే అవ్వడంతో అది డిలే చేసామన్నారు. పది గంటలకని పది ఇరవై ఐదుకి అన్నారు. ఇది పది అయ్యేసరికి అక్కడ రీచ్ అయిపోతుంది. అక్కడ మా వాళ్ళు సర్వీస్ ఇస్తారు, మా వాళ్ళ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు, మీకేం వరీ లేదని అక్కడ ఎయిర్ ఇండియా వాళ్ళు చెప్పారు. కానీ ఇది తీయడమే తొమ్మిదికి తీశాడు. కరెక్ట్గా దిగేసరికి పది పది గంట నలభై నిమిషాల జర్నీ, పదిన్నరకి రీచ్ అయ్యాము. పదిన్నర కాదండి, పదకొండు అయిపోయింది, రెండు గంటలు.
రెండు గంటల జర్నీ పదకొండు అయింది. ఈ ఫ్లైట్ వెళ్ళిపోయింది కనెక్టింగ్. ఇంకా అక్కడి ఆ ఎయిర్ ఇండియా స్టాఫ్ని ఎక్కడంటే అక్కడని ఇక్కడని వెతికి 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 మొత్తం వైజాగ్ వాళ్ళు ఏమో అని కొంతమంది ఉన్నారు. అందరికీ రూమ్స్ ప్రొవైడ్ చేశారు. కానీ మేము వెళ్ళేసరికి అయితే కరెక్ట్గా టూ ఓ క్లాక్ అయిపోయిందండి నైట్. అప్పుడు వెళ్ళి పడుకొని మళ్ళీ ఉదయాన్నే ఐదింటికి లేపేశారు. ఎందుకు ఐదింటికే ఉంది వైజాగ్ ఫ్లైట్, ఆరింటికే ఉండాలి బోర్డింగ్, ఆరింటికి ఏడైసరి బయలుదేరుతుందని. నిజమే అనుకుని మళ్ళీ మేము ఐదేసరికి వచ్చేసాం. ఫ్లై వచ్చేస్తే ఏడు కాదు ఎనిమిది కాదు తొమ్మిది వరకు తీయలే, తొమ్మిది అయ్యాక తీశారు. ఏమంటే వైజాగ్లో ఫాగ్ ఎక్కువ ఉంది, ఈ మంచు కారణంగా వెళ్ళట్లేదు అని. ఆ విధంగా మా జర్నీ జరిగిందండి. స్నానం అయితే బాగా జరిగింది, అక్కడ ఎటువంటి ఇబ్బంది పడలేదు. కొంచెం జర్నీస్లో ఈ ఫ్లైట్ ఇక్కడి ఇక్కడికి మన ఇండియాలోనే ఇబ్బంది అయింది, అదైనా వైజాగ్ ఫ్లైట్కే ఎయిర్ ఇండియాకే. మేము మళ్ళీ చక్కగా మా రియాద్లో బయలుదేరి లక్నో వరకు హ్యాపీగా వచ్చాం. ఫ్లైట్ జర్నీస్ బాగా జరిగాయి. ఈ ట్రాఫిక్లో ఇరుక్కున్నాం, పదకొండు గంటలు జర్నీ పట్టింది లక్నో టు ప్రయాగరాజ్. ఇది ఇబ్బంది పడ్డాం తప్ప అండి మిగతా జర్నీ అంతా చాలా చాలా బాగా జరిగింది. స్నానం కూడా బాగా జరిగింది, అంతా భగవంతుడి దయ. ఏమంటే ఇది మహాకుంభమేళ అన్నారు. మహాకుంభమేళాలో ఆ గ్రహ బలాల కలయిక వలన చాలా బాగా జరిగిందండి. అదే ఇంకా చంద్రుడు కూడా గురుడితో కలిసి ఉన్నప్పుడు లేదా రవితో కలిసి ఉన్నప్పుడు స్నానాలు, అందుకే పంచమహాస్నానాలు అన్నారు చూడండి, అవేను. ఏంటి అంటే మకర సంక్రాంతి రోజు, ఆ మకర సంక్రాంతి రోజే కదా. అలాగే రవి చంద్రులు కలిసి ఉన్నప్పుడు ఆ నెలలో కలుస్తారు కదా, ఆ కుంభమేళ నలభై ఐదు రోజులు. అలాగే వసంత పంచమి, రథసప్తమి, ఈ అసలు అమావాస్య, మౌని అమావాస్య, నా మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమికి స్పెషల్ ఎలాగో అందరికీ తెలుసు, సముద్ర స్నానం అసలు స్పెషల్ అంటారు. మాఘ పౌర్ణమికి నది స్నానం ఎంత గొప్పదో సముద్ర స్నానం అంత గొప్పది. మనకి విశాఖపట్నంలో భీమిలి బీచ్ ఉంది. భీమిలి బీచ్లో అన్నా చెల్లి పాయ కలుస్తాయిటండి. ఎవరైనా ఈసారి వెళ్ళినప్పుడు భీమిలి బీచ్లో మాఘ పౌర్ణానికి కంపల్సరీ స్నానం చేయండి. ఏమంటే అన్నా చెల్లి పాయ ఒక్క భీమిలిపట్నంలో మాత్రమే కలుస్తుందంట. ఆ స్నానం చాలా విశిష్టత అని చెప్పి అంటారు. మా అమ్మగారు అలాగే అనేవారు, ఆవిడ వెళ్ళి చేశారు కూడా. నేనైతే మాత్రం ఈ పన్నెండో తారీఖు తర్వాత రవి మకర రాశి నుండి కుంభానికి వెళ్ళిపోయాడండి. అయితే రవిచంద్రులు ఇద్దరూ కలిసి ఉన్నారు అక్కడ, కానీ మకరంలో అయితే రవి లేడుగా. గురుడు వెళ్ళి ఇంక రవిని చూడట్లేదు. అందుకని పన్నెండో తారీఖు లోపునే చెయ్యాలి, మాఘ పౌర్ణమితో సంబంధం లేదు నాకు అనుకుని మేము రవి మకర రాశిలోకి వెళ్ళకముందే ఏడెనిమిది తారీఖుల్లోనే మేము స్నానం చేసి వచ్చేసామండి. ఏమంటే మకర సంక్రాంతిలో రవి ఉండగానే కదా, గురుడు వెళ్ళి రవి చూస్తున్నప్పుడే కదా ఈ ఏర్పడేది. అందుకని ఆ ఉద్దేశంతో మేము ఆ విధంగా చేసామండి. నాగసాధువులు కూడా ఈ పన్నెండో తారీఖు తర్వాత వాళ్ళు లేరు, వాళ్ళు వెళ్ళిపోయారు. పౌర్ణమి మాఘ పౌర్ణమి స్పెషల్ కదా, ప్రత్యేకత. వాళ్ళు కూడా పన్నెండో తారీఖుకి వెళ్ళిపోయారు. మేము కూడా ఈలోగా స్నానం చేసేసాము. చాలా చాలా బాగా జరిగిందండి.
ఇది ఈ వీడియో మీకు నచ్చినట్టయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.